నా పేరు యాదగిరి మహారాజు, మా తల్లి పేరు
ఆవ్
నీలావతి
లీలావతి, మా తండ్రి పేరు
ఆ ఆ
దేవగిరి మహారాజు.
దేవగిరి మహారాజు.
ఆవ్
ఓహో, దేవగిరి పట్టమేర మీ తండ్రి దేవగిరి మహారాజు, మీ తల్లి నీలావతి దేవి.
ఆ
నువ్వు లేక లేక ఒక్క కొడుకవు యాదగిరి మహారాజు అన్నమాట.
ఆవ్
అవునవునవును.
అయితే గిటెందుకు వచ్చినవుల్లా?
నేను పిల్లజాడల్ల కంట వచ్చిన.
ఓహో, నీకింకా లవడం కాలేదా?
లవడం కాదే, లగ్గం.
లగ్గముల
నాయి కింద చూసిపోయినాయి, మీది చూసిపోయినాయి.
ఆవ్ ఆవ్
అయితే నీకు కాలేదా?
కాలే
నాకు కూడా కాలేదు.
అంటే నీకు కూడా కాలేదా?
ఆహా, నాకు కూడా కాలే ఇంకా.
గింత వచ్చినాయి, గిన్ని వచ్చినాయి, ఇంక కాలేదా
నీ తిప్పుడు పాడు కాదు. ఇంకా నువ్వు గిన్ని ఏళ్ళకున్నావు, నీకు పెళ్లి కాలేదా?
ఏ పాటు ఉన్నాయి నాకు?
ఇప్పటికి ఇంకా?
ఏ పాటు ఉన్నాయి?
మొన్ననే 59 వెళ్ళి 65 వచ్చినాయి.
అబ్బో, ఏంటి
ఏంటి నీకు 65 వచ్చినాయి?
ఏండ్లురా?
ఏళ్ళు 60 ఏళ్ళు అయినా కానీ ఇంకా నీకు పెళ్లి కాలే.
ఏం లానాలి మరి?
నాకు నచ్చినోడు కావాలని చూత్తన్న నేను.
ఆవ్
దొరికి రావాలన్నా
అంటే మరి ఎవరైనా దొరికిర్రా?
ఇక ఇక దొరికిండ్రా అంటే ఇక నాకైతే నువ్వు నచ్చినవు.
గంగల పోరు లేదే, నేను నచ్చిందా? నేను నచ్చలే. అవకైనా మంచిగున్నాడు పో.
ఎవరు గైనకు నువ్వు చూపుతున్నావా నన్ను?
ఆ
ఐసోని కాదురా మైసన్న అంటే పేయి చుట్టూ మాట్లాడు పెద్దవ్వ అన్నాడట.
అగో పోతాండు.
ఆ
నేనేమో గిడు సాయిగా చేస్తాను, నువ్వేమో గడు సాయిగా చేయబడితివి.
ఆవ్ ఆ
నేను నీకు నచ్చలేదా?
నచ్చలే.
మరి ఎవరు కావాలి?
ఇండి
ఇవర్రాక నీ ఎంబడున్నారు మీ దొరసాని,
ఆ
ఇండి చూడండి
ఎండి జొడలు పైడి జొడలు అని కొడుకును అంటారన్నది చూడు,
ఆవ్
ఏది
ఆమె ఏది?
నేనే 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 అయితే నా కరెంటు ముక్కను విన్నావా నేను అన్న మాటలు?
నేను వింటన్నా.
నేనే అన్నా ఎండి జడల పైడి జడల కొడుకును అంటానని, నన్ను చేసుకో.
వయసు అట్లా అనిపిస్తలేదు.
లేదు లేదు, నీ వయస్సు, నీ సొగ, నీ కథ, నీ కార్ఖానా, నీ మాట నాకు ఏర్పడుతుంది.
అత్తలేదు.
అది ఆమెది వేరే మాట ఉన్నది.
అబ్బా, లంచ కొడుకు ఏర్పాటు చేసిండు పండుకోని కూడా. నేను నిద్రపోయింది అనుకున్న గాడిద కొడుకు.